మేషరాశి వారికి మే పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక ఒకటో పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఉదర ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. ఈ రాశివారు భూములు మరియు బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంది. నైపుణ్యంతో కూడిన నిర్ణయాలు తీసుకుంటారు. స్నేహితులతో తత్సంబంధాలు పెరుగుతాయి. అనుకున్న పనులు విజయవంతం చేస్తారు. ఈ వారం విలువలతో కూడిన బాధ్యతలు తీసుకుంటారు. ఆర్థికంగా మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు గడించే సమయమనే చెప్పవచ్చు. నూతన వ్యాపారస్తులకు నైపుణ్యంతో వ్యవహరించండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి మంచి సమయం. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు నరదృష్టికి గురయ్యే అవకాశం ఉంది. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.